ఇదే సరస్వతీదేవి ఆలయం. ఆలయంలో సరస్వతి అమ్మవారు. ఇది సరస్వతి నది.
విఘ్నేశ్వరుడు విగ్రహం ఉన్నట్టు నుంచి
ఇదే గణేష్ గుహ. మహాభారతాన్ని ఇక్కడే రచించారు.
ఇది 12 సంవత్సరాలకు ఒకసారి దీన్ని ఓపెన్ చేసి.
నమస్తే, నా పేరు సత్య. మీరు చూస్తున్నారు satya vlogs. రండి, ఈ ఏడాది సరస్వతి పుష్కరాలు జరిగే ప్రదేశాన్ని మీకు చూపిస్తాను. ముందుగా ఈ పుష్కరాలు జరిగే సరస్వతీ నది ప్రదేశాన్ని ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నది భారతదేశానికి మొట్టమొదటి గ్రామమైన మానా విలేజ్. ఈ ప్రదేశంలోనే సరస్వతి నది ఉద్భవించింది. Welcome to India first village అని ఈ ద్వారం మీద రాసి ఉంది. ముందుగా మన తెలుగు రాష్ట్రాల నుంచి ఢిల్లీ చేరుకోవాలి. ఢిల్లీ నుంచి హరిద్వార్ రైలు ద్వారా చేరుకోవచ్చు. హరిద్వార్ బస్ స్టాప్ నుంచి ఉదయం 7 గంటల లోపే ఇక్కడికి బస్సులు బయలుదేరుతాయి. ఒకవేళ ఇక్కడ బస్సు దొరకని పక్షంలో ఋషికేశ్ వెళ్తే ఋషికేశ్ నుంచి గుప్తకాశీ, జోషిమఠ్ ప్రాంతాలకు బస్సులు దొరుకుతాయి.
మనలాగే ఉంది కానీ ఈ లోపలికి వస్తే ఏదో గుడి ఉంది ఇక్కడ, మందిరం ఏదో ఉంది.
అక్కడి నుంచి నేరుగా బద్రీనాథ్కు బస్సులు ఉన్నాయి.
ఇది 12 సంవత్సరాలకు ఒకసారి దీన్ని ఓపెన్ చేసి ఇక్కడ హోమం నిర్వహిస్తారట. స్వామివారి ఆలయం ఇదేనే.
2013 మే నెలలో ఇక్కడ సరస్వతి పుష్కరాలు జరిగాయి. అప్పుడు ఈ హోమగుండాన్ని తెరిచి ఇక్కడ హోమం నిర్వహించారు. అనంతరం మళ్ళా దీన్ని మూసివేసి మళ్ళా ఇప్పుడు 2025 మే నెలలో దీన్ని తెరవనున్నారట.
సందులు సందుల కింద ఉంది విలేజ్ అన్నమాట. దీన్ని ఎలా అభివృద్ధి చేశారు టూరిస్ట్ ప్లేస్ కింద. సంవత్సరం అంతా ఇక్కడ ఉండరు అనుకుంటా, ఎందుకంటే 6 నెలలు మాత్రమే ఉంటారు ఇలా.
2013లో ఇక్కడ పుష్కరాలు నిర్వహించగా 12 ఏళ్ల తర్వాత ఈ ఏడాది మే నెలలో ఇక్కడ పుష్కరాలు తిరిగి ప్రారంభం కానున్నాయి. మే 15 నుంచి 26వ తేదీ వరకు ఈ పుష్కరాలు నిర్వహిస్తున్నారు. మే 15న వైశాఖ శుద్ధ విదియ గురువారం తెల్లవారుజామున ఈ పుష్కరాలు ప్రారంభం కానున్నాయి. బృహస్పతి మిథున రాశిలో ప్రవేశిస్తే అప్పటి నుంచి ఈ పుష్కరాలు ప్రారంభమవుతాయని, అప్పటి నుంచి 12 రోజుల పాటు ఈ పుష్కరాలు ప్రారంభమవుతాయని పండితులు చెబుతున్నారు.
ఇది సరస్వతి నది
బద్రీనాథ్ నుంచి ఈ విలేజ్ 3 కిలోమీటర్ల దూరంలో ఉంది.
ప్రాంతం అన్నమాట.
అక్కడి నుంచి ఈ గ్రామం నుంచి సరస్వతి నది మరో 3 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది.
పాండవులు ఇలాగే వచ్చారు. అదే టూరిస్టులు తిరుగుతున్నారు అందరూ, వచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడ వస్తున్నారు. అదే
సరస్వతీ నదికి వెళ్ళే ఈ మార్గంలోనే మనకు మహాభారతాన్ని రచించిన ప్రదేశం కనిపిస్తుంది.
ప్రదేశం
అదే గణేష్ గుహ మరియు వ్యాస గుహ. వ్యాస భగవానుడు విఘ్నేశ్వరుని చేత మహాభారతాన్ని రాయించాడని చెబుతారు.
ఇది.
ఇదే ఆ
ఇక్కడ రాశాడు చూడండి, గణేష్ గుహ, వ్యాస్ గుహ. అంటే రెండు ఒకలైన రెండు. ముందు ఇటు సైడ్ వెళ్ళి వద్దాం. గణేష్ గుహ,
వ్యాస మహర్షి మహాభారతాన్ని రచింపజేసిన ప్రదేశం ఈ గణేష్ గుహ. ఇక్కడే వ్యాస మహర్షి గణేశుడికి భారతాన్ని చెప్పాడని చెబుతారు.
గణేష్ గుహ,
మీరు సరస్వతి పుష్కరాలకు వచ్చినట్టయితే ఈ రెండు ప్రదేశాలను తప్పక సందర్శించండి.
గణేశుడి విగ్రహం చూసి అప్పుడు మనం లోపల తీసే ప్రయత్నం చేద్దాం.
మీరు సరస్వతీ నదికి వెళ్ళే మార్గంలోనే ఈ రెండు గుహలు ఉంటాయి. ఈ గణేష్ గుహ నుంచి కొంచెం దూరం మీదకు వెళ్తే అక్కడ వ్యాస మహర్షి గుహ ఉంది. దాన్ని మనం దర్శనం చేసుకోవచ్చు.
ఇదే వ్యాస గుహ. ఆ పుస్తకాలు పేర్చినట్టు ఆ గ్రంథాలన్నీ కూడా
ఈ గుహలో వ్యాస మహర్షి విగ్రహంతో పాటు పలు దేవీ దేవతా విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ నిత్యం పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు.
వ్యాస గుహ. భారతాన్ని ఇక్కడే మొత్తం అంతా ఇప్పుడు మనం గుహలోకి వెళ్తాం. ఫోటోగ్రాఫ్
చూడండి, డబ్బులు పడతాను నేను ఎత్తుమే కావాలంటే ఇప్పుడు.
చూడండి, 5330 సంవత్సరాల పురాతన గుహ అని ఇక్కడ రాసి ఉంది. దీన్ని
చూడండి, ఇదిగో ఈ పుస్తకం పేర్చినట్టు అటువంటి ఆ విధంగా ఉందన్నమాట. అంటే దీన్ని ఇది సరస్వతి నది. ఇది ఇప్పుడు ప్రవహిస్తున్నది సరస్వతి నది. ఇప్పుడు మనం వెళ్ళేది సరస్వతి నది ఉద్గమ స్థానం, అంటే సరస్వతి నది పుట్టిన ప్రదేశం అన్నమాట. సరస్వతి నది పుట్టిన ప్రదేశం దగ్గరికి వెళ్తాం.
అదండి అలా అలకనంద అనేది అక్కడ కలుస్తుంది చూడండి.
అక్కడ ఇది సరస్వతి నది, అక్కడి నుంచి వచ్చేది అలకనంద, రెండూ కలిసి ఇది వెళ్ళి సరస్వతి నది వెళ్ళి అలకనందలో కలిసిపోతుంది అనమాట.
సాయి అక్కడ ఉంది, జూమ్ అవ్వదు కానీ.
ఇప్పుడు నా వెనక కనిపిస్తున్నవే నరనారాయణ పర్వతాలు అంటారు, దర్శించుకోండి. ఇప్పుడు తిరిగింది చూడమను, ఇదే సరస్వతి నది ఉద్గమ స్థానం, రెండు కొండల మధ్యలోంచి వస్తుంది.
సరస్వతీ నది పుట్టిన ప్రదేశం ఇది. ఇక్కడ రెండు కొండల మధ్యలో భూమిలో నుంచి ఈ సరస్వతి నది బయటికి వస్తుంది. ఈ పక్కనే ఈ సరస్వతి అమ్మవారి ఆలయాన్ని నిర్మించారు. ఇటీవల కాలంలోనే ఈ ఆలయాన్ని అభివృద్ధి పరిచారు. కొత్తగా ఈ ఆలయాన్ని కట్టారు. పదండి, ఆలయంలోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం. ఆలయ ప్రవేశంలో ముందుగా వ్యాస భగవానుని విగ్రహం ఉంది. అక్కడి నుంచి ప్రధాన ద్వారంలో ఎడమ వైపున విఘ్నేశ్వర స్వామి విగ్రహము, కుడివైపున ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్నాయి. లోపల సరస్వతీదేవి విగ్రహంతో పాటు పలు దేవతా విగ్రహాలు దర్శనమిస్తున్నాయి. ఇటీవల ఈ ఆలయాన్ని నూతనంగా నిర్మించి అభివృద్ధి పరిచారు.
ఇది సరస్వతి నది, సరస్వతి అమ్మవారి విగ్రహం
ఇంకా ఆలయం పనులు జరగాల్సి ఉంది.
కొత్తగా కట్టారు. ఇది సరస్వతి ఉద్గమ స్థానం, ఇక్కడ పుట్టింది సరస్వతి నది. ఇక్కడ నుంచి త్వరలోనే కొద్దిగా దూరంలో
ఇక్కడే భీంపూల్ ఉంది. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుగా వెళ్తే ఇక్కడ ఇండియా ఫస్ట్ చాయ్ దుకాణం కూడా ఇక్కడ ఉంది.
భీముడు మొత్తం పాండవులు అందరూ కూడా ఇక్కడ నది దాటేటప్పుడు ఇక్కడ అంటే అటు అప్పట్లో బ్రిడ్జ్ అవి ఏమి లేవు కదా. ఇది సరస్వతి నది. ఓకే, ఇక్కడ నుంచి ఇది సరస్వతి నది అయితే ఇది భీంపూల్ అంటారు. భీంపూల్ అంటే ఈ రాయిని భీముడే అవతల పక్క వేసి దారిని ఏర్పాటు చేస్తే అటు నుంచి వచ్చేటప్పుడు మనగావ్ నుంచి యువతలకు రావడానికి, పాండవులు యువతలకు రావడానికి భీముడు ఈ రాయిని అడ్డుగా వేసాడట. అందుకనే దీన్ని భీంపూల్ అంటారు. అంటే భీముడి వంతెన అనమాట, భీముడు నిర్మించిన వంతెన. ఇలా పైకి వెళ్తే వసుధార ఉంటుంది. ఇదే సరస్వతి నది. పాండవులు ఈ మార్గం గుండానే స్వర్గానికి వెళ్ళారనమాట. ఈ సరస్వతి నది దాటుకొని ఈ మార్గం గుండా స్వర్గానికి వెళ్ళారు. దీన్నే స్వర్గారోహిణి అని ఇప్పుడు టూరిజం డెవలప్మెంట్ చేస్తున్నారు మొత్తం అంతా ఉత్తరాఖండ్. ఇదే స్వర్గారోహిణి. వెళ్తున్నాం, పదండి వెళ్దాం మనం కూడా చూద్దాం. ఇదో పాండవుల విగ్రహాలు.
ఋగ్వేదంలో ఈ సరస్వతీ నది ప్రస్తావన ఉంది. అంతర్వాహినిగా సరస్వతీ నదికి పేరుంది. ఇక్కడ ఉద్భవించిన ఈ సరస్వతీ నది కొద్ది దూరంలోనే భూగర్భంలో కలిసిపోతుంది. కొద్ది దూరం మాత్రమే ఈ సరస్వతీ నది ప్రవహిస్తుంది. మనకు కనిపిస్తున్న ఆ ప్రదేశంలో అంటే కొద్ది దూరం మాత్రమే ప్రవహించి అక్కడ అలకనంద నదిలో కలిసిపోతుంది. అయితే ఈ పుష్కరాల సమయంలో మరి దీనికి తగిన ఏర్పాట్లు ఏ విధంగా చేస్తారనేది ఇంకా తెలియదు. కానీ ఇక్కడ ఈ నీటిలో మునిగి స్నానం చేయడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని.
హిమాలయాల నుంచి వచ్చే అతి చల్లనైన ఈ నీటిలో స్నానం చేయడం సామాన్య మానవులకు సాధ్యం కాదు. మరి ఏ విధంగా స్నానం చేస్తారో చూడాలి. మరి
బద్రీనాథ్ సినిమాలో చూపించిన వసుధార వాటర్ ఫాల్ కూడా ఇక్కడికి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. వీలైతే దాన్ని కూడా మీరు సందర్శించండి.